అందరికీ జై శ్రీరామ్. ఇప్పుడు మన కట్టర హిందూ మిత్రుడు జోసెఫ్ వాళ్ళ చికెన్ Shop దగ్గరికి మనం వెళ్తున్నాం. అందులో స్పెషల్ ఏంటి అని అనుకుంటున్నారా? అక్కడికి పోయాక ఆ స్పెషల్ ఏంటో మీరే విందురు కానీ. జై శ్రీరామ్. ఇందాక కార్లో వస్తూ వస్తూ చెప్పా కదా, ఒక మిత్రుని దగ్గరికి వెళ్తున్నాం, అక్కడ స్పెషల్ ఏంటి అనని. ఆ స్పెషల్ ఏంటి అని అంటే ఇక్కడ మీరే చూడండి. జనరల్గా చాలామంది షాపులు ఓపెన్ చేస్తుంటారు, చికెన్ షాపులు అని చెప్పి. కట్టర్ హిందువులు అని చెప్పబడే వాళ్ళు కూడా ఆ షాపుల్లో జట్కా నడుస్తుంది అని చెప్పడానికి వ్యాపారం అడ్డొచ్చి వాళ్ళు చెప్పలేని పరిస్థితి ఏర్పడుతుంది. కానీ ఇక్కడ లంకపల్లి గ్రామం, పెనుబల్లి మండలం లంకపల్లి గ్రామంలో ఇక్కడ చూడండి, జట్కా మీట్ కనపడుతుందా? ఈ జట్కా మీట్ ఫోటోలో పెడతా చూడండి స్క్రీన్లో. ఈ విధంగా ఆ సువర్ణ చికెన్ సెంటర్ జట్కా మీట్ అని చెప్పేసి ఇలా దమ్మున్న హిందువు మాత్రమే ధైర్యంగా పెట్టగలడు అని చెప్పి మనం ఈ మీట్ ద్వారా తెలుసుకోవచ్చు, ఈ చికెన్ Shop ద్వారా. ఆ వ్యక్తిని ఎవరు ఒకసారి చూడండి, మన మిత్రుడు జోసెఫ్ లంకపల్లి.
జై శ్రీరామ్.
ఒకసారి చెప్పండి గట్టిగా.
జై శ్రీరామ్ అన్న.
జై శ్రీరామ్.
మన
ఇక్కడ లంకపల్లిలో హిందూ టైగర్ మన జోసెఫ్ అన్న మనం చేసే కార్యక్రమాలలో కూడా చాలా కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ అయ్యి ఆయన వంతు సహకారం అందించారు. అలాగే ఇప్పుడు జరగబోయే ఎన్నో కార్యక్రమాల్లో కూడా మేమంతా కలిసి పనిచేస్తున్నాం. ఈ విధంగా మన జోసెఫ్ అన్నని చూసి చెప్పా కదా మొన్న వీడియోలో, జోసెఫ్ అనేసరికి ఏదో క్రిస్టియన్ నేమ్ కదా అనని అనిపించింది అనని అనుకుంటారు మీరు అని కూడా చెప్పాను కదా, అతనే ఈ జోసెఫ్ అన్న. వీళ్ళు ఇంతకుముందు వీళ్ళ అమ్మా నాన్న వాళ్ళు క్రైస్తవులుగా మారినప్పుడు తనకు పెట్టిన పేరు, తర్వాత హిందుత్వం యొక్క గొప్పతనం తెలుసుకొని మళ్ళీ తిరిగి స్వధర్మంలోకి వచ్చి ఓన్లీ స్వధర్మంలోకి రావటమే కాదు, ఆ ధర్మ పరిరక్షణ చేస్తూ ఈరోజు చికెన్ షాప్లో జట్కా మీట్ అంటే హిందువులు తినే మీట్ ఏదైతే ఉన్నదో దానికి ఆ పేరు పెట్టి ఈరోజు Shop రన్ చేస్తున్నారు. ఇంత ధైర్యం మన జోసెఫ్ అన్నకు తప్ప నిజంగా ఏ హిందువుకు ఉండదని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నా. అలాగే చుట్టుపక్కల గ్రామాల్లో ఎవరున్నా కూడా తప్పకుండా మన షాపు ఒక రేంజ్లో ఉండేటట్టు మీ ఏ కార్యక్రమాలు జరిగినా కూడా వచ్చి తీసుకోండి. నేనైతే తప్పకుండా విఎం మంజర్ అయినా ఇక్కడికి వచ్చి తీసుకుంటా ఏ కార్యక్రమం జరిగినా. ఓకే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్.